నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈరోజు DSP పార్టీ ఆఫీస్ని ఆ పార్టీ అధినేత విశారదన్ మహారాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ BC/SC/ST ప్రజలందరి కష్టాలు కన్నీళ్లు తుడవటానికి, జిల్లాల్లోని అభాగ్యులందరికీ అండగా ఉండి వారిని సమన్వయపరచటానికి ఈ ఆఫీస్ ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం కామారెడ్డి జిల్లాకి ఇన్ఛార్జ్గా లక్ష్మణ్ మహారాజ్ గారిని నియమించారు.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
ఏదైనా
పూలే ఆలోచన, అంబేద్కర్ సిద్ధాంతం, కాన్షీరామ్ గారి విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
ఓకేనా?
అన్నప్పుడు ముట్టిస్తున్నాడు.
కార్యాలయ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. ముఖ్యంగా ఈ సమావేశానికి మరి చుట్టుపక్కల మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, ప్రెస్ వాళ్ళకి అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం చెప్తూ, ముందుగా ఈ కార్యాలయ జిల్లా కన్వీనర్ అయినటువంటి భువనేశ్వర్ని కన్వీనర్గా జిల్లా కార్యాలయంలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈరోజే మీ అందరి ముందు ప్రకటించడం, జిల్లా ఇన్ఛార్జిగా, అడిషనల్ ఇన్ఛార్జిగా, అంటే ప్రధాన ఇన్ఛార్జ్ ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు ప్రధాన ఇన్ఛార్జిగా సుమన్ ఉంటాడు. సుమన్కి సహాయక ఇన్ఛార్జిగా లక్ష్మణ్ మహారాజుని నియమిస్తున్నాను. అంటే ఒక ఇన్ఛార్జ్, ఆయనకు సహాయ ఇన్ఛార్జ్, అడిషనల్ ఇన్ఛార్జిగా లక్ష్మణ్ కామారెడ్డి జిల్లాకి ఇన్ఛార్జిగా ఉంటాడు. సుమన్ రాలేని టైంలో లక్ష్మణే ఈ జిల్లాని జిల్లా కన్వీనర్ భువనేశ్వరుని నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే సీనియర్ కార్యకర్త, ఉద్యమం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఉద్యమ ప్రయాణం, ఉద్యమ లక్ష్యం పట్ల జిల్లా నలుమూలల కార్యకర్తల యొక్క అభిప్రాయాలు, ఆలోచనలు అన్నీ తెలిసిన వాడిగా మరి జిల్లాకి ఇన్ఛార్జిగా, సహాయ ఇన్ఛార్జిగా, అడిషనల్ ఇన్ఛార్జిగా నియమిస్తూ పార్టీ రాష్ట్ర కమిటీలో కూడా సభ్యుడిగా ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రకటిస్తున్నాం. ఆ తర్వాత వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం, టీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం, బీజేపీ పార్టీ జిల్లా కార్యాలయం ఇవి మన ప్రజల కోసం తెరవబడలేదు. అవి మన ప్రజల కన్నీళ్లు పరిష్కరించడానికి, కన్నీళ్లు తుడవడానికి కాదు ఆ కేంద్రాలు. ఆ జిల్లా కార్యాలయాలు ఇక్కడ పెట్టింది కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూస్వాములు, రెడ్డి వెలమ దొరలు, అగ్రకులాల యొక్క ప్రయోజనాల కోసమే ఆ పార్టీ జిల్లా కార్యాలయాలు తప్ప
చెప్పి సార్ ఏదైతే మనకు అంశాలు ఇచ్చిండో ఆ అంశాలను అనుగుణంగా మరి మనకి ఇచ్చిన ఈ సమయాన్ని, మరి మన కోసం ఇంత దూరం వచ్చి మనకిచ్చిన ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ధర్మ సమాజ్ పార్టీని కామారెడ్డిలో ఒక అద్భుతంగా తీర్చిదిద్ది ఖచ్చితంగా సార్ మీరు ఏదైతే చెప్పారో ఆ 12 అంశాలు కావచ్చు, అలాగే ఈ ప్లీనరీకి సంబంధించి, బహిరంగ సభకు సంబంధించి, పార్టీ అవగాహన సదస్సులకు సంబంధించి అవన్నీ ఖచ్చితంగా చేసి కామారెడ్డిలో ఈ పార్టీని మంచి సభ్య కార్యకర్తలను తీర్చిదిద్ది కామారెడ్డిలో ఎస్టాబ్లిష్ చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం సార్. మరి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మరి అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా స్వీట్ లక్ష్మణన్న సార్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఉత్సవానికి విచ్చేసినటువంటి మన ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి మన జిల్లా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి సార్ మనకు ఇచ్చినటువంటి భవిష్యత్ కార్యాచరణ ఏదైతే ఉందో ఆ కార్యాచరణను జిల్లా వ్యాప్తంగా విస్తరింపజేసి మన జిల్లాలో ధర్మ సమాజ్ పార్టీని అన్ని పార్టీలకు ధీటుగా మనము ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి సారు నా పైన ఎలా అయితే నమ్మకం పెట్టుకుండో మరి ఇప్పుడు ఈ జిల్లా ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. మరి సారు చెప్పినటువంటి ఆలోచన పరంగా సారు చెప్పిన పని విధానము జిల్లాలో ముందుండి నడిపించి మన జిల్లాలో ముందు వరుస ఉంచుతానని చెప్పేసి మరి మాట ఇస్తున్నాను. అందరికీ మరోసారి జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై కాన్సీరామ్.